భారతదేశంలో ఎంతవరకు ఐదు కిలోమీటర్ లైను ఒక ఫుడ్ బిజినెస్ మీద ఒక చిన్న కొట్టు మీద ఉండదు అనేది అతిశక్తి కాదు అంత పెద్ద హిట్ అయింది తర్వాత మణికొండలో పెట్టాను బ్లాక్ బస్టర్ హిట్ ఆ విధంగా అమీర్పేటలో మన పాస్పోర్ట్ ఆఫీస్ దగ్గర పెట్టా అది పెద్ద హిట్ అయిపోయింది ఆ తర్వాత నా దగ్గర హైదరాబాదులో బాలకృష్ణ గారి దగ్గర నుంచి ఖుష్బూ గారి దగ్గర నుంచి ప్రతి సెలబ్రిటీ విఐపీలు నాకు తెలిసి నాకు తెలియకుండా కూడా మన చేపల పులుసు ప్రతి ఆదివారం కావచ్చు వాళ్ళకి అవసరమైన రోజులన్నీ కూడా కొండలో వండించుకొని తీసుకొని వెళ్తారు అది వేరే విషయం దానివల్లే చెప్పి బిజినెస్ పెంచాల్సిన అవసరం ఉందని కాదు జరిగే విషయం చెప్తున్నా ఆ తర్వాత కాజాగూడ పెట్టాను కాజాగూడలో యాభై ఐదు సిట్టింగ్ అది బ్లాక్ బస్టర్ హిట్ అయింది సంపూర్ణ సూపర్ మార్కెట్ కాజాగూడ ఆ తర్వాత తిరుపతిలో ఐదు బ్రాంచులు పెట్టాం మన ఎయిర్ బైపాస్ రోడ్డు కరకంబాడి తర్వాత కేటీ రోడ్డు చాలా చలమంచి మంచి అట్లా పెట్టాం అన్ని హిట్ అయినాయి తర్వాత ఇప్పుడు మన వైజాగ్లో కృపారావు నాయక్ గారు సింహాచలం గారు శ్రావణ్ గారు ముగ్గురు వెనకే ఉండరు చూడండి ఒకసారి వాళ్ళు నా దగ్గరకు వచ్చి అప్రోచ్ అయ్యి అందులో వాళ్ళు బాగా ఉన్నారు ఎలా పెట్టాలి ఏం చేయాలని సో నాకు కూడా వాళ్ళు నేను కూడా కొన్ని అనుభవాలు చూశాను ఫ్రాంచైజ్ అంటే ఎవరికి ఇవ్వాలి డబ్బులు తీసుకోవడం మాత్రమే కాదు అగ్రిమెంట్లు చేసుకోవడం కాదు కొన్ని దెబ్బలు తిన్నాను కొన్ని తెలుసుకున్నా కొన్ని నేర్చుకున్నా ఏదోనైనా ఇది కూడా కరెక్ట్ కాదని చాలా జాగ్రత్తగా ఇస్తే ఇది కరెక్ట్ అని తెలిసింది సో వాళ్ళు ఈరోజు స్టార్ డ్రైవ్ ఎక్కడ ఒక బ్రాంచ్ తర్వాత మధురవాడ రామ్నగర్లో మూడిట్లో కూడా సిట్టింగ్ ఉంది హ్యాపీగా మంచిగా చేపల పులుసులు ఏ టేస్టింగ్ సాల్ట్ లేకుండా ఎటువంటి పౌడర్లు కలర్ పౌడర్లు లేకుండా ఏదో చేపలని నాశిరకంగా వండకుండా పరిణితి కలిగిన పరిజ్ఞానం ఉన్నటువంటి మాస్టర్లు నేనే నెల్లూరు నుంచి పంపించాను సో అలాంటి చేపల పులుసు ఇక్కడ దొరుకుతుంది వైజాగ్లో నాకు చేసుకు నేను చేసుకున్న అమ్మాయి కూడా వైజాగ్ గర్వంగా ఫీల్ అవుతుండే నెల్లూరు భాష నెల్లూరు చేపల పులుసు ఎంత సపోర్ట్ చేశాయో ఈరోజు వయోజాగ్లో వాళ్ళ బంధువుల మధ్యలో ఇది ఓపెన్ చేయడం నాకు గర్వంగా అనిపిస్తుంది సో ఈరోజు నైట్ నుంచే ఇది స్టార్ట్ అవుతుంది కిచెన్లో కూడా మీకు ఒరిజినల్గా వీడియోస్ ఎలా ఉంటాయి మేము ఎంత నాణ్యతగా చేస్తాము అనేది కూడా ఇస్తాం ఈ సండే కూడా బిజినెస్లో ఎలాంటి మీరు ఎప్పుడైనా ట్వంటీ ఫోర్ త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్లో ఎప్పుడైనా మీరు కిచెన్లో కొంచెం కెమెరాలు పెట్టుకోవచ్చు ఈ భారతదేశంలో ఎవడు నాకు తెలిసినంత వరకు నా కిచెన్లో హైదరాబాద్ నా కిచెన్లో తీసిన వీడియోలు ఇవిడు తీసుకున్నాడు ఎందుకంటే మనం తప్పు చేయం కాబట్టి నాకు భయం లేదు స్టాల్లో కూడా మా నా దగ్గర తీసిన వీడియోలు ఉడుగు తీసి మీకు మీకు ఉంటే ఏ కిచెన్లోకి అయినా వీడియోలు తీండి వైశాఖలో చూద్దాం నేను ట్వంటీ ఫోర్ అవర్స్ త్రీ సిక్స్ ఫీట్ అవర్స్ తాళాలు మీకే ఇస్తాను మీ దగ్గర ఒక చేత నా దగ్గర ఒక చేత మీరు ఎప్పుడైనా చెక్ చేసుకోవచ్చు నో డౌట్ మంచి చేపల పులుసు చాలా మంచి చెప్తారు రేట్లో అని మీకు కేజీ చికెన్ తీసుకుంటే కేజీ చేతికి వస్తుంది కేజీ చేప తీసుకుంటే కేజీ చేప రాదు తలకాయ తోకా పోతుంది ఆ మధ్యలో ఉండే ఏడు పీస్లే నేను అమ్మాలా దానికి మళ్ళీ సాంబార్లో చేసినంత నూనె కాదు దీనికి వంద రెట్లు ఎక్కువ వేయాలి మామిడికాయాలి మామిడికాయ రేటు ధనియాలు జీలకర్ర మెంతలు వేయాల మళ్ళీ అక్కడి నుంచి లాస్ట్లో మసాలా వేయాల కొత్తిమీర వేయాలి ఇవన్నీ కూడా దీనికి ఉపయోగించే పదార్థాల తాలూకు రేటు ఎక్కువ ఉంది అంతే తప్ప ఇప్పుడు ఒక మటన్ ఒక మటన్ రేటు ఈక్వల్ టు బొమ్మడాయిలు పులుసు ఉంది మరి మటన్ రేటు తినేసి బొమ్మడాయిలు ఎంత రేటుకి వేస్తున్నారు అంటే రెండు ఒకటే రేటే చేపలు అది అత్యధిక రేటుని ఈరోజు ప్రవర్తిస్తుంది సో ఎవరు కూడా అత్యధిక రేట్లు ఎవరు పెట్టరు నేను కూడా రకమైన చేపలు పెట్టి అల్లం పేస్టు మీకు ఇచ్చానంటే ఊడికే ఈ ఈరోజు మంచి చేపలు మంచిగా మీరు తిని బాగుండాలని కోరుకోవడంలోనే అది పెట్టాల్సి వస్తుంది రేట్లు ఎక్కువ పెట్టడం వల్ల నా బిజినెస్ జరగదు అని నాకు తెలిసినప్పుడు నేను రేట్లు ఎందుకు ఎక్కువ పెడతాను నేను లాస్ అవ్వలేను నేను చేస్తున్నది కూడా సేవతో సమానమే అది మామూలు రిస్కీ బిజినెస్ కాదు చేప చికెను మటన్ దొరికినట్లు అక్కడ అన్ని ప్రదేశాలను చేప దొరకదు ఎక్కడో ఒక చోట దొరుకుతుంది బొమ్మిడాయిలు మన వైజాగ్లో కూడా దొరకదు ఎక్కడ నుంచి తేవాలి దాన్ని ఫిల్టర్ చేయాలి దాన్ని ఐసులో పెట్టాలి సో ఇది ఇంత పెద్ద సక్సెస్ అవ్వడానికి ఇది ఒక రిస్కీ బిజినెస్ దీన్ని ఎవడైతే ప్రేమిస్తాడో ఎవడైతే ఇష్టపడతాడో వాడే ఈ బిజినెస్ చేయగలడు